హాయ్, ఇండో పసిఫిక్ రీజియన్లో మనకు తెలియకుండానే ఒక పెద్ద మార్పు జరుగుతోంది. అదేంటంటే ఇండియా మలేషియా మధ్య బలపడుతున్న ఈ బంధం. ఇది చూడటానికి రెండు దేశాల మధ్య ఉన్న మామూలు ఒప్పందంలా అనిపించొచ్చు. కానీ కాదు, ఇది బహుశా ఇరవై ఒకటవ శతాబ్దంలో పవర్ గేమ్ రూల్స్నే మార్చేయగల ఒక కొత్త బ్లూప్రింటేమో.
సరే, మరి అసలు కథలోకి వెళ్దాం. ఈ పార్ట్నర్షిప్ ఎందుకు ఇంత స్పెషల్ అని తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం ఇప్పుడు ప్రపంచం ఎలా ఉందో అర్థం చేసుకోవాలి.
ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద చూస్తే అమెరికా, చైనా అనే రెండు పెద్ద శక్తుల మధ్య పోటీ ఒక పెద్ద యుద్ధక్షేత్రంలా ఉంది. మరి ఈ గొడవ మధ్యలో ఇండియా, మలేషియా లాంటి దేశాల పరిస్థితి ఏంటి? పాపం వాళ్ళు అటువెళ్లాలో ఇటువెళ్లాలో తెలియక నలిగిపోతున్నారు. ఎవరివైపుండాలి? అసలు ఎవరివైపు ఉండకుండా సొంతంగా నిలబడగలరా? ఇదే ఇప్పుడు అందర్నీ వేధిస్తున్న పెద్ద ప్రశ్న. అయితే ఈ పెద్ద ప్రశ్నకు ఇండియా, మలేషియా ఒక కొత్త సమాధానం చూపిస్తున్నాయి. అగ్రరాజ్యాల వెనుకాల వెళ్లే బదులు మనలాంటి మిడిల్ పవర్ దేశాలన్నీ ఒకటిగా చేరితే ఎలా ఉంటుంది అని ఆలోచించాయి. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ తమ భద్రతను, స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవచ్చని ఇప్పుడు చేసి చూపిస్తున్నాయి.
ఈ టైంలైన్ చూడండి ఒకసారి, ఎంత డ్రమాటిక్గా ఉందో. జస్ట్ కొన్నేళ్ల క్రితం రెండువేల పంతొమ్మిదిలో పామాయిల్ విషయంలో గొడవపడి వీరిద్దరి మధ్య సంబంధాలు బాగా చెడిపోయాయి. కానీ కట్ చేస్తే ఇప్పుడు చూడండి, వాళ్ళు ఒకరికొకరు స్ట్రాంగ్ పార్ట్నర్స్. ఇంత తక్కువ టైంలో ఇంత పెద్ద మార్పు రావడం మామూలు విషయం కాదు కదా.
అయితే ఇందాకట్నుంచి మనం మిడిల్ పవర్ మిడిల్ పవర్ అంటున్నాం కదా, అసలు దాని అర్థమేంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక దేశం సూపర్ పవర్ కాకపోవచ్చు, కానీ వాళ్ళ ప్రాంతంలో గాని లేదా టెక్నాలజీ లాంటి ఏదైనా ఒక స్పెసిఫిక్ ఫీల్డ్లో గాని చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న దేశమన్నమాట. ఇండియా, మలేషియా రెండూ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్స్ దీనికి.
ఇదంతా కేవలం మాటలు, మీటింగులతో సరిపెట్టలేదు. ఈ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ సమ్మిట్లో వాళ్ళు ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు కీలక ఒప్పందాలపై సైన్ చేశారు. ఈ నంబర్ చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత సీరియస్గా ఉన్నారో.
మరి ఈ ఒప్పందాల్లో అన్నింటికన్నా మొదటిది, చాలా ముఖ్యమైనది టెక్నాలజీ. దీనికి వాళ్ళు ఒక పవర్ఫుల్ పేరు కూడా పెట్టారు, సిలికాన్ షీల్డ్. అసలు ఏంటిది? ఇప్పుడు చూద్దాం.
మన ఫోన్ల నుంచి కార్ల వరకు మనం వాడే ప్రతి ఎలక్ట్రానిక్ వస్తువుకి బ్రెయిన్ లాంటిది ఈ సెమీకండక్టర్ చిప్. కానీ అసలు సమస్య ఏంటంటే ఈ చిప్ల తయారీ మొత్తం తైవాన్ లాంటి ఒకటి రెండు దేశాల చేతుల్లోనే ఉంది. ఎప్పుడైనా గొడవలొస్తే మొత్తం సప్లై ఆగిపోతుంది. అందుకే ఇప్పుడు ప్రపంచమంతా ఒక చిప్ వార్ వస్తుందేమో అని టెన్షన్ పడుతోంది. ప్రతీ దేశం వేరే దారుల కోసం వెతుకుతోంది. ఇక్కడే ఈ సిలికాన్ హ్యాండ్షేక్ అనే సూపర్ ఐడియా ముందుకొచ్చింది. చూడండి, ఇండియా చిప్ డిజైనింగ్లో కింగ్.
వరల్డ్లోని డిజైన్ ఇంజనీర్లలో ఇరవై శాతం మనవాళ్లే. ఇక మలేషియా విషయానికొస్తే, ఇండియా డిజైన్ చేసిన చిప్స్ను అసెంబుల్ చేసి టెస్ట్ చేయడంలో వాళ్ళు వరల్డ్ లీడర్స్. సో చూసారా, ఒకరి బలం ఇంకొకరి లోటును కరెక్ట్గా భర్తీ చేస్తోంది. ఇలా కలిసి చైనా మీద ఆధారపడకుండా ఒక కంప్లీట్ సప్లై చైన్ను తయారు చేసుకుంటున్నారు.
అంటే ఇది కేవలం డబ్బు సంపాదించుకోవడానికి చేసుకున్న డీల్ కాదు, ఇదొక టెక్నాలజీ కవచం లాంటిది. ఈ సిలికన్ షీల్డ్ వల్ల భవిష్యత్లో వచ్చే సప్లై ప్రాబ్లమ్స్ నుంచి నిదనను కాపాడుకోవచ్చు. ఇది మిగతా డెవలపింగ్ దేశాలకు కూడా ఒక కొత్త దారిని చూపిస్తోంది.
ఇక టెక్నాలజీ మాత్రమే కాదు, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వైపు కూడా ఇదొక పెద్ద స్టెప్. ఇండియా యూపీఐని మలేషియా డూయిట్ నౌని లింక్ చేశారు. దీనివల్ల లాభమేంటంటే, కేవలం ఈజీగా డబ్బులు పంపుకోవడం మాత్రమే కాదు, వాళ్ల మధ్య జరిగే బిజినెస్కి అమెరికన్ డాలర్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ల ఆర్థిక వ్యవస్థపై వాళ్లకే పూర్తి కంట్రోల్ వస్తుంది. ఇదే అసలైన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్. ఓకే, టెక్నాలజీ గురించి చూసాం కదా. ఇప్పుడు మనం డిఫెన్స్ వైపు వెళ్దాం. ఈ పార్ట్నర్షిప్లో ఇది రెండో మేజర్ పిల్లర్.
వీళ్ళ డిఫెన్స్ పార్ట్నర్షిప్ వెనుక ఉన్న స్ట్రాటజీ ఎంత స్మార్ట్గా ఉందో చూడండి. మలేషియా దగ్గర రష్యా తయారు చేసిన సూ థర్టీ ఫైటర్ జెట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు రష్యా మీద ఆంక్షలుండటంతో వాటికి స్పేర్ పార్ట్స్ దొరకడం పెద్ద తలనొప్పిగా మారింది. ఇక్కడే ఇండియా సీన్లోకి వచ్చింది. ఎందుకంటే ఇండియా కూడా అవే ఫైటర్ జెట్స్ని వాడుతోంది. అంతేకాదు, వాటిని ఇక్కడే తయారు చేసి మెయింటైన్ కూడా చేయగలదు.
సో ప్రాబ్లంకి సొల్యూషన్ చాలా సింపుల్ కదా. ఇండియా ఇప్పుడు మలేషియా ఫైటర్ జెట్స్కి కావాల్సిన మెయింటెనెన్స్, రిపేర్ అన్నీ అందిస్తుంది. దీనివల్ల మలేషియా ఎయిర్ఫోర్స్ పవర్ తగ్గకుండా ఉంటుంది. అదే టైంలో ఇండియా ఒక నమ్మకమైన సెక్యూరిటీ పార్ట్నర్గా నిలబడుతుంది.
ఈ కథ ఇక్కడతో ఆగలేదు. సౌత్ చైనా సీ అంటే ఎప్పుడూ గొడవలు జరిగే ఆ ఏరియాకి చాలా దగ్గరగా ఉన్న కోటా కినాబాలులో ఇండియా ఒక కొత్త కాన్సులేట్ ఓపెన్ చేస్తోంది. ఇది చాలా పెద్ద స్టెప్. అది జస్ట్ ఒక ఆఫీస్ బిల్డింగ్ కాదు. ఆ ప్రాంతంలో మేం కూడా ఉన్నాం, మా ఇన్ఫ్లుయెన్స్ పెంచుకోవడానికి రెడీగా ఉన్నాం అని ఇండియా ప్రపంచానికి ఒక స్ట్రాంగ్ మెసేజ్ పంపుతోంది.
సరే, ఇప్పటిదాకా మనం టెక్నాలజీ, డిఫెన్స్ లాంటి విషయాలు చూసాం. ఇప్పుడు అసలు ఈ పార్ట్నర్షిప్ యొక్క బిగ్ పిక్చర్ ఏంటి, ఇది మనందరికీ ఎందుకింత ఇంపార్టెంటో చూద్దాం.
సో ఓవరాల్గా దీనివల్ల వచ్చే లాభాలేంటి? ఫస్ట్, చిప్స్ లాంటి ముఖ్యమైన వస్తువుల సప్లై చైన్ సేఫ్గా ఉంటుంది. సెకండ్, అమెరికా చైనా మధ్య నలిగిపోకుండా మిగతా దేశాలు తమను తాము ఎలా కాపాడుకోవాలో ఒక కొత్త దారి కనిపిస్తుంది. థర్డ్, లోకల్ కరెన్సీ వాడకం పెరిగి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది. చెప్పాలంటే ఇదొక రకంగా టెక్నాలజీతో నడిచే మోడర్న్ నాన్ అలైన్మెంట్ మూవ్మెంట్ లాంటిది.
ఈ కోట్ చూడండి, ఇది మొత్తం స్ట్రాటజీని ఒక్క లైన్లో చెప్పేస్తుంది. ఇండియా, మలేషియా, అమెరికా, చైనా మధ్యలో జస్ట్ సేఫ్ గేమ్ ఆడటం లేదు. వాళ్ళు తమలాంటి ఇతర మిడిల్ పవర్స్తో కలిసి యాక్టివ్గా ఒక సెక్యూరిటీ నెట్వర్క్ని క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది డిఫెన్స్ ఆడటం మానేసి అటాకింగ్కి దిగినట్లుంది.
సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే. ఇది కేవలం ఇండియా, మలేషియా మధ్య జరిగిన ఒక డీల్ మాత్రమేనా? లేకపోతే ఇరవై ఒకటవ శతాబ్దంలో పవర్ని డిఫైన్ చేసే ఒక కొత్త బ్లూప్రింటా? బహుశా ఇకపై పెద్ద దేశాల నీడలో బ్రతకడం మానేసి, మిడిల్ పవర్ దేశాలన్నీ కలిసికట్టుగా తమ భవిష్యత్తును తామే రాసుకునే ఒక కొత్త శకానికి ఇదే ఆరంభమేమో.